అల్లూరి జిల్లా అరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం విద్యార్థుల సూర్య నమస్కారాలతో పులకించింది. జిల్లాలో ఉన్న పలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న సుమారు 20,000 మంది గిరిజన విద్యార్థులు తమ ప్రతిభను కనపరుస్తూ తాము ఎందులోనూ తీసిపోమని నిరూపించుకున్నారు. 108 సూర్య నమస్కారాలు చేసి ప్రపంచ రికార్డు సాధనకు చేసిన ఆ యోగాసనాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అరకు నుండి అందిస్తారు.
అల్లూరి జిల్లా అరకులో ఉన్నటువంటి డిగ్రీ కళాశాల మైదానంలో ఒక అద్భుత ఆవిష్కరణ జరుగుతోంది. 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాల సేపు చేసి ప్రపంచ రికార్డును తిరగరాయాలన్న ఒక ఉద్దేశంతో అయితే కనుక అరకు అంటే అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అయితే కనుక కంకణం కట్టుకున్నారు. అందుకు ప్రత్యక్ష సాక్షులే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ గిరిజన విద్యార్థినులు, విద్యార్థులు చూస్తున్నాం. ప్రతిరోజు కూడా ఉదయం లెగిసిన తర్వాత ఉదయం క్లాసులకు వెళ్ళక ముందు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యోగా మాస్టర్లతో ట్రైనింగ్ తీసుకుని తర్వాత సుమారు 5 నెలల నుంచి కూడా ఈ విద్యార్థులు తమ హాస్టల్స్లోనూ అదేవిధంగా ఇళ్లలో కూడా ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇక్కడ ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా అయితే కనుక సుమారు 20,000 మంది విద్యార్థులు ఈరోజు ఒకేసారి సూర్య నమస్కారాలు చేస్తూ తమ ప్రతిభను కనబరుస్తున్నారు. వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసే విధంగా అయితే కనుక విద్యార్థులందరూ కూడా కంకణం కట్టుకున్నారు. గిరిజనుల్లో కూడా ఒక అంకిత భావాన్ని అదేవిధంగా ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా జిల్లా కలెక్టర్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిరిజన శాఖ మంత్రి హాజరవడం జరిగింది. ఈ కలెక్టర్ చేసినటువంటి బృహత్తర కార్యక్రమాన్ని ఆమె కూడా అభినందనలు తెలిపారు. విద్యార్థులు మనం చూస్తున్నాం విజువల్స్లో చక్కని యూనిఫామ్, ప్రభుత్వ పాఠశాలల్లో వేసుకున్నటువంటి యూనిఫామ్స్ తో పాటు రిబ్బన్స్ కూడా కాషాయ రంగు రిబ్బన్స్ ధరించారు. అయితే మరొక ప్రత్యేక విషయం ఏంటంటే విద్యార్థినులు అంటే ఆడపిల్లలే ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే సుమారు 12,000 మంది ఆడపిల్లలు ఉన్నారు, 8,000 మంది మగపిల్లలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ప్రపంచ రికార్డు వీక్షించడానికి కూడా లండన్ నుంచి కూడా ఈ వరల్డ్ రికార్డుకి సంబంధించిన ప్రతినిధులు కూడా రావడం జరిగింది. వాళ్ళ పర్యవేక్షణలో అయితే కనుక ప్రస్తుతం కార్యక్రమం అంతా నిర్వహించబడుతోంది. అరకు డిగ్రీ కళాశాల మైదానంలో ఒక వండర్ కార్యక్రమం అయితే కనుక జరుగుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చూస్తున్నాం, ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివినప్పుడు కూడా మేము కూడా ఒక టాలెంటెడ్ నిరూపించుకోగలమన్నటువంటి ఒక సంకల్పంతో అయితే కనుక ఈరోజు ఆ విద్యార్థులు చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయాల్సిన నేపథ్యం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు గతంలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా అయితే కనుక ఈరోజు అల్లూరి జిల్లా అరకు డిగ్రీ కళాశాల మైదానంలో విద్యార్థులతో కళకళలాడుతూ రికార్డు బ్రేక్ చేస్తారని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కార్యక్రమంలో కూడా గత 5 నెలల క్రితం జిల్లా కలెక్టర్ని అప్రోచ్ అయినటువంటి యోగా ప్రతినిధులు సూచించిన మేరకు అయితే కనుక ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇప్పుడే Collector కూడా చెప్పడం జరిగింది.
Then sitting Dandasana.
అయితే ఆ నిర్ణయాన్ని చూస్తున్నాం.
Dandasana, all of you.
ఇన్ని ఆసనాలు, 108 ఆసనాలు సూర్య నమస్కారాలు చేస్తే సకల ఆరోగ్య ప్రాప్తి జరుగుతుంది అనేటువంటి ఒక నానుడు ఉంది.
కాలి వేలు మాత్రమే. రెడీ స్టార్ట్. నేను 1 చెప్తాను, 2 దగ్గర నుంచి మీరు చెప్పారు, ఓకేనా?
దానికి తగ్గట్టుగానే విద్యార్థులు చాలా చక్కగా క్రమశిక్షణతో అయితే కనుక ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
Say yes or no? Ready, 1.
చూస్తున్నాం, మీరు విజువల్స్లో మీకు చూపిస్తున్నట్టే ఒక డిసిప్లైన్డ్ విద్యార్థులలో కూడా ఒక డిసిప్లైన్డ్ పెంపొందిస్తూ వాళ్ళ ఆరోగ్య సంరక్షణకి కూడా ఈ కార్యక్రమం అంటే యోగా ఎంతగానో దోహదపడుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
Lovely.
ఇంతటి మంచి ఆలోచన కలిగినటువంటి కలెక్టర్ మరింత అభినందనీయులు కూడా చెప్పుకోవచ్చు.
Change.
ఎందుకంటే ఇప్పటికే చాలామంది ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదంటే పిల్లల తల్లిదండ్రులు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని.
పాదాలు ముందుకి వెనక్కి 1 కౌంట్, ఓకేనా? స్టార్ట్. 1, గుడ్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారని చెప్పి ఇప్పటికే కూటమి ప్రభుత్వ ప్రతినిధులు కూడా హర్షధ్వానాలు, అదేవిధంగా భుజం తట్టుకుంటున్నటువంటి పనులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే చూస్తున్నాము, 1 2 కాదు, 1 2 కాదు, 10 20 కాదు, 100 200 కాదు, 1000 2000 కాదు, సుమారు 20,000 మంది విద్యార్థులు ఈరోజు ఒకే తాటి మీద 108 ఆసనాలు వేస్తూ సూర్య నమస్కారాలు చేస్తున్నారు.
Now rotate. Ready, 1, 2. నేను చెప్తాను రా తల్లి, నేను చెప్తా.
అయితే ఈ సూర్య నమస్కారాలు కేవలం తమలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవడం, అదేవిధంగా తమ ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకునేందుకు చాలా దోహదపడుతుందని కూడా తెలుస్తుంది.
6, 7, 8, no no no, నేనేం చెప్తా. 9, 10, 11, 16, 17, 18, 19, 20.
చూస్తున్నాం, విజువల్స్లో చూస్తున్నాం. ఇంకా అరకు డిగ్రీ కళాశాల మైదానంలో జరుగుతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నామంటే ఈ భాగ్యం మాకు కూడా దక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20,000 మంది పిల్లలు ఒకే తాటి మీద 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాల పాటు చేస్తున్నారు.
Reverse. 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
5 నెలలుగా తీసుకున్నటువంటి శిక్షణ ఈ రోజు ఇక్కడ చేస్తున్నటువంటి విన్యాసాలకి ప్రతిరూపం చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రపంచ రికార్డు సాధిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కూడా దీనికి సంబంధించి ఇప్పటికే దిశానిర్దేశం చేశారు.
Now standing.
సంబంధించినటువంటి శాఖ మంత్రి కూడా విద్యార్థులను అభినందిస్తూ కూడా ప్రసంగం చేశారు.
Ready, count చెప్పాలి, నేను ఒకటి చెప్తాను. Ready, 1, 2, 3, 4, count.
విద్యార్థులకు ఎల్లవేళలా కూడా అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్తున్నారు. అయితే గిరిజనుల బాలికల్లో కూడా ఆత్మస్థైర్యాన్ని, అదేవిధంగా ఆరోగ్య సంరక్షణ కూడా పెంపొందించేందుకు ఇటువంటి యోగా శిక్షణ తరగతులు ఎంతగా దోహదపడతాయని కూడా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కెమెరామెన్ ఉదయ్తో Prasad, GTV news, Araku నుంచి.
2 lakhs with 2 lakhs. Ready.